హరి ఓం. శ్రీశైలంలో ఉన్నాం మనం. శ్రీ శ్రీ బాలాసిద్ధిపీఠంలో పూజ్య గురువు గారు భవానీ స్వామివారు ఇక్కడ ఉన్నారు. వారి ఆశ్రమంలో ఉన్నాము. వారు మనం వచ్చే సమయానికి అనేక రకాలైనటువంటి వనమూలికలు, ఆకులు సేకరించి, ఉదయం నేను ఫోన్ చేసినప్పుడు చెప్పారు, నేను అడవిలో ఉన్నాను నాయన, నేను ఫలాని ఆకు కోసం వెతుకుతున్నాను, ఒక ఆకు కోసం అని చెప్పారు. సరే స్వామి, సాయంత్రం నేను వస్తాను, వీడియో చేద్దామని చెప్పాను. అదేవిధంగా నేను వచ్చేసరికి స్వామివారి ఈ ఆకులన్నీ సేకరించి పెట్టారనమాట. నేను వచ్చి చూస్తే ఏదో ఒక ఆకు అనుకున్నాను, కానీ అనేక రకాలైనటువంటి ఆకులు సేకరించి పెట్టారు. ఇగో చూడండి, ఒకవైపు దంచుతున్నారు, రెడీ చేస్తున్నారు వారి మిత్ర బృందంతో. నేను ఇది చూసిన తర్వాత ఇప్పటి వరకు చూడలేదు. ఏమంటే ఈ పౌడర్లు చేయటానికి ఇంత శ్రమ పడుతున్నారు వీళ్ళు, ఆయుర్వేదంలో ఇంత కష్టసాధ్యమైనటువంటి మెడిసిన్స్ ఉంటాయి అనేది నాకు అర్థమైంది. ఒకవైపు చేసిన మూలికలన్నీ ఆరబెట్టారు ఎండకి. ఈ విధంగా వీరేందంటే అడవిలోకి వెళ్ళి మూలికలు సేకరించి ఈ విధంగా దంచి పౌడర్లు తయారు చేసి చక్కగా మనం అడిగిన వారికి ఇస్తూ ఉంటారనమాట. స్వామి హరి ఓం.
హరి ఓం నమః శివాయ. శ్రీశైల బ్రహ్మ మల్లికార్జున స్వామి నమః.
నేను పొద్దున్న మీతో మాట్లాడినప్పుడు అడవిలో ఉన్నాను ఆయన, ఏదో ఒక మూలిక కోసం వచ్చానన్నారు.
అవునయ్యా.
సరే నేను సాయంత్రం వచ్చి దాని గురించి వీడియో తీద్దాం అనుకున్నాను.
అవును.
ఏం చేస్తున్నారు స్వామి? వీటి పేర్లు ఏంటి స్వామి?
అబ్బా, ఇప్పుడు ఇవి చాలా వీటి గురించి చాలా చెప్పాలి మీకు. అంటే ఒక మాటలో అర్థం కాదు.
తెలియజేయండి స్వామి, ఎందుకంటే మీరు వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఆయుర్వేదం విధానాన్ని మీరు అనుసరిస్తున్నానని చెప్పారు నాతోటి.
అవును.
ఎందుకంటే చాలామంది వంశపారంపర్యంగా కాకుండా ఈ మధ్య పుస్తకాలు చదివి కావచ్చు, చదువుకొని కావచ్చు, ఈ ఆయుర్వేదాన్ని పాటిస్తూ ఉన్నారు. అలా కాకుండా ఇది చూస్తే అమ్మో అంతా ముళ్ళు ముళ్ళుగా ఉందన్నమాట. సాధారణ జనాలకి వీటి గురించి తెలియదు స్వామి. అటువంటి వారికి మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నారు, చక్కగా తెలియజేయండి స్వామి.
ఓం శ్రీ శ్రీశైల బ్రహ్మ మల్లికార్జున స్వామి నమః. మా యొక్క యూట్యూబ్ ఛానల్ శ్రీశైలం ఓం శ్రీ బాలాసిద్ధిపీఠం 999 యూట్యూబ్ ఛానల్ ద్వారాగా కొన్ని కొన్ని ఔషధం మొక్కల గురించి, ఔషధాల గురించి చాలామందికి తెలియజేయాలనే దృఢమైన సంకల్పంతో మంచి మంచి వీడియోలు చేయాలనే ఒక సంకల్పం పెట్టుకున్నాము. అదేవిధంగా మీరు మంచి మెసేజ్లు పెట్టండి, మంచి కామెంట్లు పెట్టండి. మేము దానికి సంబంధించిన మీకు కొన్ని కొన్ని విషయాలు, ముఖ్యమైన విషయాలు మేము తెలియపరుస్తాము. ఇంకో విషయం ఏంటంటే, ఆయుర్వేదం అంటే మన పూర్వీకులు మనకిచ్చిన ఆస్తి కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఆయుర్వేదం అంటే ఏదో సింపుల్గా ఏదో ఆ మూలికలు ఏదో దుంచేస్తున్నారు అనుకుంటున్నారు. కాదు, చాలా కష్టం ఉంది దీని వెనకాల. పూర్వీకుల యొక్క బలము, మన యొక్క ఆత్మవిశ్వాసము, మీకున్న నమ్మకంతో ఈ యొక్క వైద్యాన్ని చేయగలము. లేకపోతే ఈ వైద్యం ఎవరు చేయలేరు. మీ యొక్క నమ్మకమే ఈ యొక్క ఔషధానికి బలం. హరి ఓం నమః శివాయ. విషయానికి వస్తే ఈరోజు మనం ఈ మధ్యకాలంలో చాలా బాగా వర్షాలు పడ్డాయి. దానివల్ల చాలామంది జ్వరానికి కానీ, మామూలుగా డింగో జ్వరానికి కానీ, కొంతమంది జలుబు, దగ్గు వగేరా వగేరా అనారోగ్య పరిస్థితులు చాలామంది బాధపడుతున్నారు. అలాగే కొంతమందికి ఫంగల్స్ అంటే గజ్జి, తామర, దురద వగేరా ఇలాంటివి వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలామంది హాస్పిటల్కి వెళ్తున్నారు, మందులు తీసుకుంటున్నారు, ఇంజక్షన్ చేసుకుంటున్నారు. అయినా కానీ వాళ్ళు సేవ్ కాలేకపోతున్నారు.
అవునండి, చాలా విష జ్వరాలు కూడా ప్రబలుతున్నాయి స్వామి ఈ మధ్యకాలంలో, వర్షాలు ఎక్కువ అవటం వల్ల.
కాబట్టి మేమేం చేసామంటే ఈ నీళ్ళు అనేది మారటం వల్ల కూడా కొంత ఇలా జరుగుతుంది. మాకు తెలిసిన విషయం ఏంటి అంటే, ఈ ఫంగల్స్ రావడం వల్ల చిన్నపిల్లలు నైట్ మొత్తం గీక్కోవడము, దురదలు రావడము, ఆ దురదలు వచ్చిన తర్వాత వారు ఆ మంటకి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళటము, ట్యాబ్లెట్లు తీసుకోవటము అలాగ నడుస్తుందే కానీ దానికి పరిష్కారం లేదు. కాబట్టి మేము మా పూర్వీకులు చేసినటువంటి ఈ యొక్క ఔషధాలను సేకరించుకొని దానికి కావాల్సిన ఈ యొక్క ఈ వనమూలికను మనం సేకరించిన తర్వాత వీటిలో ఉన్న రసాయనాన్ని తీసుకుని, అంటే ఈ దొంచేసి దీంట్లో ఉన్న రసాయనాన్ని తీసేసి ఒక మందుగా తయారు చేసి ఒక 4-5 రోజులు పూస్తే, ఒక 4-5 రోజులు కన్నా పూస్తే ఎంతలా గజ్జి తామర దురదలు కూడా తగ్గిపోతాయి.
ఆహా.
కేవలం 4-5 రోజులకే తగ్గిపోతాయి. చాలామంది పేస్టులు వాడుతున్నారు, అవి పోస్తారు, మళ్ళీ ట్యాబ్లెట్స్ అంటారు, రకరకాలుగా ఈ ట్యాబ్లెట్స్.
అవునండి.
డాక్టర్ దగ్గరికి పోతే మళ్ళీ దానికి ఒక సపరేట్గా ఒక టెస్టింగు, మళ్ళీ దానికి సంబంధించిన ఒక రిపోర్టు, అది అసలు ఏంది, అది మాకు చర్మానికి వచ్చిందా, కండకు పోయిందా, లోపలికి పోయిందా అనే ఒక పెద్ద పరిశోధన చేస్తుంటారు.
అవునండి. అవునండి. అవునండి.
ఒక అతను ఇట్లాగా గజ్జి తామర వచ్చిందని హాస్పిటల్కి పోతే ఆయనకు ఓన్లీ టెస్టింగ్లే 15,000 అయినాయి అంట.
అబ్బబ్బబ్బబ్బా.
స్కానింగ్లు, రక్త పరీక్షలు అని చెప్పేసి అనేక రక్త పరీక్షలు చేస్తారు.
రక్త పరీక్షలు
రకరకాల పరీక్షలు చేసి ఇంగ్లీష్ మెడిసిన్స్ ఇస్తారు.
ఆరు చెప్తారు.
దానివల్ల మనకి బిల్లు పెరుగుతుంది కానీ డబ్బులు ఖర్చు అవుతాయి కానీ రోగం అయితే తగ్గదు.
అవును.
ఓకే స్వామి, అయితే వీటి గురించి వివరంగా తెలియజేయండి స్వామి.
హరి ఓం. అయితే తులసి ఆకు చూడండి ఒకసారి, బాగా గమనించండి.
తులసి ఆకు. అవునండి.
గమనించండి, వీటిని మనం సేకరించుకోవచ్చు. మన ఇంటి ప్రాకారంలో ఉంటుంటాయి.
మన ఇళ్లల్లో కూడా ఉంటుందండి, రకరకాల తులసులు ఉన్నాయి.
తులసి ఆకు, తులసి ఆకు
ఇది ఏ తులసి స్వామి? కృష్ణ తులసినా లేకుంటే మామూలే?
మామూలు తులసి, అంటే మామూలుగా కృష్ణ తులసి, రామ తులసి అని తులసి అంటారు.
తెల్ల తులసి. అవునవును.
ప్రస్తుతానికి ఇది మామూలు తులసి, అంటే మామూలుగా తెల్లగా ఉంటుంది దీని కాడ కూడా. ఈ కృష్ణ తులసి అని అంటే కొంచెం నలుపు ఉంటుంది కాడ, మామూలు తులసి.
నలుపుగా ఉంటుందండి.
ఈ తులసి ఇది వచ్చేసి ఒక అర కేజీ తీసుకోవాలి, అర కేజీ ఆకు తీసుకోవాలి. అయితే ఇక్కడికి వద్దాం. ఇగో ఇక్కడ ఈ ఆకును చూడండి.
అవునండి, రెండో కుప్ప. ఇదేంటండి వెడల్పుగా ఉంది ఆకు, ఏదో గోంగూర ఆకులాగా ఉంది ఏం స్వామి ఇది?
<laughs> కుప్పంటి ఆకు అంటారు.
కుప్పంటినా?
కుప్పంటి ఆకు,
ఆహా, ఒక్కోసారి కుప్పింటి అని కూడా వింటామండి మేము.
కుప్పంటి ఆకు, కుప్పంటి ఆకు, కుప్పంటి, కుప్పంటి,
కుప్పంటి ఆకు మనకి రోడ్ల అంటే కూడా చాలా మొక్కలు కనిపిస్తూ ఉంటాయి ఇవి.
పిప్పంటి ఆకు కూడా అంటారు.
పిప్పంటి, కుప్పంటి అని కూడా పిలుస్తారు.
పిప్పంటి, కుప్పంటి అంటారు. ఇంకో రథమంజరి కూడా అంటారు. అయితే ఈ యొక్క ఆకు ఇది కూడా ఒక అర కేజీ తీసుకోవాలి. అయితే ఇక్కడ ఇదిగోండి చూడండి, చూసారా?
ఇది ఏం స్వామి ముక్కలు ముక్కలు చేశారు ఆల్రెడీ.
ఇది చూడండి చాలా చక్కగా. ఇది అడ్డసరం అంటారు.
అడ్డసర.
అడ్డసరం, అడ్డసరం ఆకు అంటారు ఇది. చూసారా?
అవునండి,
అయితే మేము మీరు వచ్చేళ్ళకి మేము ముక్కలు ముక్కలు చేసాము.
ముక్కలు ముక్కలు చేసేసారు నేను వచ్చేసరికి.
అడ్డసరం అంటారు. అదే అక్కడ నుంచి చూడండి, అక్కడ గమనించండి. అలాగే అలాగ ఉంటుంది అడ్డసరం.
ఇది ఈ మండలం అడ్డసర.
చూసారా?
అవునండి, అడ్డసర, అడ్డసర అంటాం.
అడ్డసరం ఆకు.
నేను ఆల్రెడీ ముక్కలు చేశారు. స్వామి అడ్డసర.
ఇదిగోండి, ఇది కుసుమ.
కుసుమనా?
కుసుమ
కుసుమ అంటే మనం పొలాల్లో.
పొలాల్లో ఉంటుంది, కుసుమ చెట్టు అంటారు దీన్ని. దీని యొక్క ప్రాధాన్యత చెప్పుకుంటే అంతంత కాదు. దీని యొక్క ఒక రసం వస్తుంది, ఇలా తుంచంగా రసం వస్తుంది, ముళ్ళు ఉంటాయి.
ఇంత ముళ్ళున్నాయి స్వామి ఈ ఆకులకి.
ఇది కుసుమ చెట్టు అంటారు. దీని యొక్క రసము బంగారం వర్ణంలో ఉంటుంది, బంగారం వర్ణంలో ఉంటుంది. దీని యొక్క రసాన్ని కళ్ళల్లో వేసుకుంటే, ఉదయాన్నే కళ్ళల్లో వేసుకొని సూర్యునికి వెళ్ళి చూస్తే కంటిలో ఉన్న శుక్లాలు కరుగుతాయని మన పూర్వీకులు చెప్పారు. నేను కూడా చాలామందికి చెప్పాను.
కుసుమ.
లాస్ట్ టైం ఒకసారి ఒక వీడియోలో చేద్దామని చూస్తే ఈ ఆకు మనకు దొరకలేదు. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి దొరికింది.
మరి ఆకులకు ముళ్ళున్నాయి కదా స్వామి, ఇదంతా గుచ్చుకుంటాయి కదా.
ముళ్ళు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి.
హుహు.
ఈ యొక్క మూలికని, ఈ మూలికలు మన శ్రీశైలం అడవుల్లో ఉన్నాయి, చాలా గొప్పగా ఉన్నాయి.
హ్మ్.
ఇవి కూడా మనం సేకరించాం.
ఓకే స్వామి, వీటి గురించి వివరంగా చెప్తారా స్వామి మరి?
ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇదిగోండి అక్కడ చూసారా?
ఇక్కడ ఇంకొకటి ఉందా?
కొద్దిగా అలా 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 అనండి.
ఇది మామూలుగా మనకి వీటిని నల్ల మెత్త ఆకు, ఇది నల్లగా ఉంది, నల్ల మెత్త ఆకు ఇది.
నల్ల ఉమ్మిద చెట్టు అంటారు, నల్ల ఉమ్మిత ఆకు.
వీటిని కూడా ముక్కలు ముక్కలు చేసేసారు.
వేసేసాం.
రెండు ఆకులు అయితే మనకు పైన కనిపిస్తూ ఉన్నాయి స్వామి. నల్ల మెత్త ఆకు.
నల్ల ఉమ్మిత ఆకు.
హుహు.
ఇవి ఒక్కొక్కటి అర కేజీ అర కేజీ అర కేజీ సేకరించాం.
ఆహా!
వీటి మొత్తాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చి అర కేజీ అర కేజీ చొప్పున సేకరించాం అనమాట.
సేకరించారు. ఆహా!
సేకరించిన తర్వాత ఇవి మొత్తం కూడా టోటల్గా ఇట్లా పసరు తీస్తాం.
హ్మ్. హుహు.
ఈ ఒక 1 2 3 4 5 5 రకాల వనమూలికలను మనం తీసుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఈ వనమూలికలను తీసుకున్న తర్వాత వీటిని పసరు చేస్తాం.
హుహు. అంటే విడివిడిగా చేస్తారా?
పసరు చేసి దేనికి దానికి
అన్నీ కలిపి చేస్తారా? విడివిడిగా చేస్తారు.
చేసేసి ఎంత క్వాలిటీ వస్తుంది, ఇప్పుడు అర కేజీకి ఇది ఎంత వచ్చింది, 100 లేదా 50 ml వచ్చింది చూసుకొని మొత్తాన్ని ఎన్ని వచ్చినాయి అన్నీ కూడా సేకరించి పెట్టుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
సేకరించిన తర్వాత ఇందులో మాను పసుపు అని ఉంటుంది.
హ్మ్. మాను పసుపు. హుహు.
మాను పసుపు వచ్చేసి ఒక 100 గ్రామ్స్కి వచ్చేసి ఒక 10 ml వేస్తాం.
హుహు.
అంటే ఒక 10 గ్రాముల చొప్పున వేస్తాం.
హుహు.
ఒక 10 గ్రాముల చొప్పున వేసుకుంటే అప్పుడు ఒక 100 అంటే ఒక మొత్తం వచ్చి ఒక 500 లేకపోతే 300 వచ్చింది అనుకోండి.
హ్మ్.
ఒక్కో దానికి 10 గ్రాముల చొప్పున వేసుకుంటే అప్పుడు ఒక తులము 10 గ్రాములు అంటే 5 పదులు 50 గ్రాములు, అంటే 50 గ్రాములు మానుపసుపు పడుతుంది.
హ్మ్. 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 హుహు.
ఒక 30 నుంచి ఒక 20 గ్రాములు పచ్చకర్పూరం.
హ్మ్. హుహు.
వీటి మొత్తాన్ని మనం పసరుగా సేకరించుకొని ఎక్కడైతే దురద ఉందో ఆ దురద ప్రాంతంలో రాయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాస్తూ ఉంటే ఏమైందంటే కొంచెం సురుకు సురుగ్గా కొంచెం మంట మంటగా ఉంటుంది.
హ్మ్.
తెల్లారాలకి ఆ దురద అనేది తగ్గిపోయి ఆ దురద ఆ ప్రాంతంలో ఉన్న ఏదైతే నల్ల మచ్చలు ఉన్నాయో అవి తగ్గుతాయి.
హ్మ్. హ్మ్. మచ్చలు కూడా తగ్గుతుందన్నమాట తర్వాత.
మచ్చలు కూడా తగ్గుతాయి.
హుహు. అయితే ఇది మామూలుగా సాధారణంగా జనాలు బయట ఇది ఇళ్లల్లో చేసుకోవటం అంత కష్టంగా ఉంటుంది కదా స్వామి.
చేసుకోకపోతే మా దగ్గరకు వస్తే మేము ఇస్తాం, రెడీ చేస్తాం.
మీరు రెడీ చేస్తారనమాట. హుహు.
అయితే మాకు ముందుగానే పర్మిషన్ ఇవ్వాలి, ఎందుకంటే ఇవన్నీ కూడా పచ్చి సేకరించుకోవాలి కదా.
హ్మ్. అవును. సేకరించుకొని మీరు.
ముందుగానే మాకు చెప్తే మేము దానికి కావాల్సిన ఇదిగో ఇంత అవుతుందని చెప్తాం.
హ్మ్. ఓహో! అలా.
దాని ప్రకారంగా వాళ్ళు అమౌంట్ పంపించేస్తే మేము చేసేస్తాం.
హుహు. మీరు రెడీ చేసి పెడతారు. ఇది ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది స్వామి చేసుకున్న తర్వాత?
నెల వరకు ఉంటుంది.
నెల వరకు, నెలలోపు వాడేసేయాలి.
నెలలోపు వాడేయాలి.
హుహు.
నెలలోపు వాడకపోతే ఏమవుతుందంటే గడ్డ కట్టిద్ది,
ఆహా! పేస్ట్ గడ్డకట్టుతుంది.
వేస్ట్ గల గడ్డ కట్టిద్ది అనమాట.
హుహు.
మరి వాడేటప్పుడు కూడా బాగా ఇట్లా ఇలా ఊపాలి మంచిగా.
ఆహా! అది మీరు చెప్తారు ఎలా వాడాలనేది.
ఇలా ఇలా ఊపి దాన్ని మనకు కావాల్సిన వరకు తీసుకొని ఒక మూతలో పెట్టుకొని రాసుకోవాలి.
హ్మ్. హ్మ్. హుహు.
ఆ తర్వాత దాన్ని మళ్ళీ ఇది మిగిలింది కదా అని దాంట్లో పోయకూడదు.
ఆహా! కలపకూడదు. ఒక్కసారి తీస్తే ఒకసారి వాడేసేయాలి.
ఒకసారి తీసుకొని వాడుకోవాలి, మళ్ళీ డబ్బాని పక్కా పెట్టుకోవాలి.
హుహు. పట్టేసేయాలి. అంటే ఎంగిలి కాకూడదు అనేది ఒక.
ఎస్. అంటే ఇప్పుడు మనకేంటంటే ఎలర్జీ టచ్ అయింది, ఒక సోపునే మళ్ళీ రెండో మనిషి వాడరు, ఒక టవల్నే వాడరు.
ఓహో! అవునండి. అవునండి.
అలాంటప్పుడు మళ్ళీ ఇదే మెడిసిన్ మళ్ళీ దాంట్లో పోయకూడదు కదా.
అవునండి. ఒక్కసారి ఒక ఏలుతోటి కొంచెం తీసుకున్న తర్వాత మళ్ళీ వేలు పెట్టకూడదు.
నో, పెడతానికి లేదు.
కావాల్సిన మోతాదే తీసుకోవాలి.
ముందు మొత్తం కూడా ఖరాబ్ అయిపోతుంది.
ఆహా! ఓకే. ఓకే స్వామి. చాలా మంచి విషయాలు చెప్పారు స్వామి. గజ్జి, తామర, దురద, ఇప్పుడు ఎలర్జీ ఈ మధ్య
గజ్జి, తామ్ర, దురద, ఎలర్జీ. మామూలుగా చాలామందికి కాళ్ళు కూడా పాస్తాయి, కాళ్ళు బాసి ఇబ్బంది పడుతుంటాయి, కాళ్ళు కూడా మంట పడుతుంటాయి, అక్కడ కూడా రాసుకోవచ్చు.
పాస్తాయండి. హ్మ్. అవును. అవునండి. ఓహో! పాచి పాచి పట్టింది అంటారు.
పాచిపెట్టిన కాలు.
మంటలు లేస్తూ ఉంటాయి. సో, ఈ మధ్య వర్షాలు ఎక్కువగా ఉండటం వల్ల వాతావరణంలో అనేక మార్పులు సంభవించటం వల్ల ఇటువంటియన్నీ ఎక్కువగా విస్తృతంగా వ్యాపిస్తూ ఉన్నాయన్నమాట.
అది శివయ్య. అవును, చాలా బాధపడుతున్నారు ఇప్పుడు చాలామంది. మామూలుగా ఇళ్లల్లో ఈ మంచులాగా ఉంటుంది కదా, ఇళ్లలో నడిచే వాళ్ళు కూడా కాళ్ళు పాసి చాలామంది చెప్తున్నారు, కాళ్ళు పాసిన దానికి ఏమన్నా మెడిసిన్ ఉందా స్వామి అట్లా.
అవునండి. అబ్బో! <chuckles>
అయితే ఇది కాళ్ళకు రాసుకునేటప్పుడు మటుకు ఏదన్నా కవర్ వేసుకొని పండుకునేటప్పుడు కవర్ వేసుకోవాలి.
హుహు. ఆహా!
లేదంటే మామూలుగా మంచానికి అంటడము, లేదంటే ఇంకొక విధంగా మామూలుగా దగ్గరకు వచ్చినప్పుడు గీకటము, ఇవన్నీ చేసి మంచానికి ఇది అవుద్ది కాబట్టి కవర్ పెట్టుకోవాలి.
అవును. కవర్ పెట్టుకోవాలి.
కాళ్ళ వరకు కవర్ పెట్టుకోవాలి, చక్కగా వేసుకోవాలి.
అయితే మందు రాసిన తర్వాత కవర్ కట్టుకోవాలి.
ఇప్పుడు మామూలుగా ఒంటి మీద ఎక్కడ రాసుకున్నా కానీ ఒక ఫ్యాన్ దగ్గర నుంచొని ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఆరేంత వరకు ఉండి
కాస్త ఆరేంత వరకు, రాసుకున్న మందు ఒంట్లోకి ఇంకేంత వరకు.
కొద్ది కింద పండుకుంటే బెటరు సాప మీద.
ఓహో!
ఎందుకంటే పరుపుల మీద అంటే కూడా మరి పరుపులకు అయ్యి ఇబ్బంది పడతాయని చక్కగా ఓ సాప వేసుకొని చక్కగా ఓ 2 రోజులు కానీ 3 రోజులు కానీ పూసుకునేదాకా
అయ్యి అవును. బట్టలకవుతుంది. తగ్గేంత వరకు రాసుకోవాలి.
పూసుకొని చక్కగా తగ్గేంత వరకు పెట్టుకుంటే చాలు.
అయితే ఈ మందు కావాల్సిన వాళ్ళు మిమ్మల్ని సంప్రదిస్తే
మాకు ఫోన్ చేసినా పర్వాలేదు, లేదంటే ఎవరన్నా వచ్చినా కానీ ఇచ్చి పంపిస్తాం.
ఓకే స్వామి. చాలా మంచి విషయాలు చెప్పారు స్వామి. హరి ఓం నమః శివాయ.
హరి ఓం నమస్తే. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి నమః.